పహల్గామ్ దాడితో భారత్ తీవ్ర ఆవేదనలో ఉంది. కాశ్మీర్ అందాలను చూసేందుకు వెళ్లిన పర్యాటకుల్ని లక్ష్యంగా చేసుకుని టెర్రరిస్టులు ఇరవై ఎనిమిది మందిని కిరాతకంగా చంపారు. ఈ దాడి వెనక పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్ ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు పాకిస్తాన్ తమకు ఈ దాడితో సంబంధం లేదని చెబుతూనే సరిహద్దులో తన బలగాల్ని పెంచుకుంటుంది. భారత్ మళ్లీ సర్జికల్ స్ట్రైక్ చేస్తుందనే భయంతో. ఇదిలా ఉంటే పాకిస్తాన్ మాజీ మంత్రి చౌదరి ఫవాద్ హుసేన్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశం దాడి చేసినా లేదా బెదిరించినా దేశం తనను తాను రక్షించుకోవడానికి కలిసి నిలబడుతుందని అన్నారు. తాము రాజకీయం విభజించబడి ఉన్నప్పటికీ దేశం కోసం ఒకటిగా నిలబడతామని అన్నారు. తమ మాతృభూమిని రక్షించుకోవడానికి పాకిస్తాన్ జెండా కింద కలిసి ఉంటామని ఎక్స్ వేదికగా ఫవాద్ పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్టులో పహల్గామ్ దాడి గురించి ఎలాంటి సంతాపం కానీ, ఖండన కానీ, ప్రస్తావన కానీ చేయలేదు. ఉగ్రదాడి తర్వాత భారతదేశం నిరంతర పరిణామాలకు పర్యవేక్షిస్తున్న ఫవాద్ modi ప్రభుత్వం నుంచి సమన్వయం ఆశిస్తున్నట్టు మరో పోస్టులో పేర్కొన్నారు. భారత మంత్రివర్గం తన భద్రతా సమావేశాన్ని ముగించింది. యుద్ధానికి ఆజ్ఞం పోసేలా మీడియా కథనాలు లొంగి లక్షలాది మంది ప్రాణాలు పలంగా పెట్టవద్దని ఆశిస్తామంటూ ట్వీట్ చేశారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడి రెండు వందల పంతొమ్మిదిలో పుల్వామా తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన అత్యంత దారుణమైన దాడిలో ఒకటి. మంగళవారం మధ్యాహ్నం అనంతనగర్ జిల్లాలో పుల్వామా పట్టణానికి సమీపంలో ఒక గడ్డి మైదానం సమీపంలో జరిగి లాహోరే తోయిబా ప్రతినిధి సంస్థ టీఆర్ఎఫ్ బాధ్యత వహించింది. దాడి వెనుక ఉన్న ముగ్గురు అనుమానితుల్ని స్కెచ్లు భారత భద్రతా సంస్థలు విడుదల చేశాయి. వీరిని పాకిస్తాన్ జాతీయులైన ఆసిఫ్, సులేమాన్ మరియు అబ్బుగా గుర్తించారు.